అందరికీ నమస్కారం అండి. ఆదివారం రోజున ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. ఆదివారము సూర్యునికి అంకితం చేయబడింది. గ్రహాలకు రాజు సూర్యదేవుడు. ఆదివారం సూర్యభగవానుడిని ఆరాధించటం వలన కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము ఆదివారం రోజు కొన్ని పరిహారాలు చేసినట్లయితే సూర్యదేవుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. సూర్యభగవానుని అనుగ్రహం ఉన్నట్లయితే జీవితంలో ఏర్పడిన గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. జాతకంలో సూర్యుడు బలంగా ఉన్నట్లయితే సుఖ సంతోషాలు, ఐశ్వర్యము లభిస్తాయి. ఒకవేళ జాతకంలో సూర్యుడు బలహీనమైన స్థితిలో ఉంటే తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఏ పని చేసినా విజయవంతం అవ్వదు. ఎప్పుడూ ఇంట్లో డబ్బు సమస్యలే ఉంటాయి. అందువలన ఆదివారం రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసినట్లయితే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఆదివారం రోజు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. తరువాత ఒక రాగి కలశంలో నిండా నీళ్లు తీసుకొని సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యునికి అర్ఘ్యం సమర్పించే సమయంలో తూర్పు వైపుకు తిరిగి మీ రెండు చేతులు పైకెత్తి సూర్యుడిని చూస్తూ నీటిని కిందికి వదలాలి. ఆ నీళ్లు మన కాళ్ల మీద పొరపాటున కూడా పడకూడదు. అర్ఘ్యం సమర్పించిన వెంటనే మూడు ప్రదక్షిణాలు చేసి సూర్యుడికి నమస్కరించాలి. తరువాత ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా ప్రతి ఆదివారము సూర్యునికి అర్ఘ్యం సమర్పించినట్లయితే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం సాయంత్రము ఒక నిమ్మకాయ తీసుకొని దాని మీద కుంకుమతో బొట్టు పెట్టి పూజా గదిలో దేవుని దగ్గర పెట్టి మీ మనసులో ఉన్న కోరిక తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేసుకోవాలి. ఆదివారం రోజు సాయంత్రం ఎనిమిది గంటలలోపు ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఆదివారం రోజు ఇలా దీపం వెలిగించటం వలన సూర్యభగవానుడితో పాటు లక్ష్మీదేవి కూడా ప్రసన్నురాలవుతుంది. దానితో మీ ఇంట్లో డబ్బుకి ఎలాంటి కొదవ ఉండదు. యాలకులకు చాలా ప్రాధాన్యత ఉంది. జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా యాలకులు దూరం చేస్తాయని జ్యోతిష్క శాస్త్రంలో చెప్పబడింది. ఆదివారం రోజు ఒక ఐదు యాలకులు తీసుకొని వాటిని పూజాగదిలో పెట్టి తర్వాత పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోవాలి. ఆదివారం ఇలా చేయటం వలన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆదివారం రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు యాలకులు వేసి స్నానం చేస్తే సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది.
ఆదివారం సాయంత్ర సమయంలో ఒక గిన్నెలో కొన్ని యాలకులు వేసి ఇంటి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఆదివారం సాయంత్రం నిద్రపోయే ముందు ఒక గిన్నెలో నిండుగా బియ్యం పోసి ఆ బియ్యాన్ని పూజాగదిలో పెట్టాలి. ప్రతి ఆదివారము ఇలా చేస్తూ ఉంటే ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. రాత్రి పడుకునే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి వంటగదిలో ఉంచాలి. ఉదయం లేవగానే ఆ నీళ్లను షింకులో పారబోయాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. రోజు తలకు నూనె రాయకూడదు. ప్రత్యేకంగా ఆదివారము మంగళవారము తలకు నూనె రాయకూడదని మన పెద్దలు చెప్తుంటారు. ఈరోజు గనక తలకు నూనె పెట్టుకున్నట్లయితే ఆయుష్ తగ్గిపోతుంది. ఆదివారం సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్ర సమయంలో ఉప్పు తినటం మానుకోవాలి. ఆదివారం ఉప్పు తిన్నట్లయితే కొన్ని గ్రహాల మార్పుల వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఆదివారం రోజు సాయంత్ర సమయంలో ఉప్పు తినటం మానుకోవాలి. ఆదివారం రోజున రావి చెట్టును ఆదివారం రోజు రావి చెట్టును తులసి చెట్టును పూజించటం నిషేధించబడింది. ఎట్టి పరిస్థితుల్లో ఆదివారం రోజు రావి చెట్టును ముట్టుకోకూడదు. ఆదివారం రావి చెట్టును తాకితే దరిద్రం పట్టి పీడిస్తుంది. అందువలన ఆదివారం రోజు మాత్రము రావి చెట్టును తాగటం కానీ, రావి చెట్టును పూజించటం కానీ, అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయటం కానీ చేయకూడదు. ఆదివారం రోజు తులసి చెట్టును కూడా తాకకూడదు. తులసి దళాలను కోయకూడదు. ఆదివారం రోజు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు గంధం బొట్టు పెట్టుకొని వెళ్ళినట్లయితే మీరు వెళ్ళే పనిలో తప్పకుండా విజయం లభిస్తుంది. ఆదివారం గంధం బొట్టు పెట్టుకోవటం వలన జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఆదివారం ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. చాలామంది పుణ్యం కోసం దాన ధర్మాలు చేస్తుంటారు. ఆదివారం రోజు చేసే దానాలకు ప్రాముఖ్యత ఉంది. మామూలు రోజుల కంటే ఆదివారం చేసే దానాలకు రెట్టింపు పుణ్య ఫలితం వస్తుంది. అందువలన ఆదివారం రోజు ఎవరికైనా పేదవారికి దాన ధర్మాలు చేస్తే మంచిది. ఈరోజు సూర్యభగవానుని ప్రసన్నం చేసుకోవటానికి బెల్లము, పాలు, బియ్యము, దుస్తులు దానం చేస్తే కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చాలామంది ఆదివారం రోజు జుట్టు కత్తిరించుకుంటారు. కానీ ఆదివారము జుట్టు కత్తిరించకూడదు. ఆదివారం జుట్టు గనక కత్తిరించినట్లయితే జాతకంలో సూర్యుని స్థానం బలహీనపడుతుంది. ఆదివారం రోజు సెలవు కావటం వలన ప్రతి ఒక్కరూ ఇల్లు శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేస్తారు. అయితే ఆదివారము ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. సూర్యభగవానుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఆదివారం రోజు ఎరుపు రంగు బట్టలు ధరించినట్లయితే సూర్యదేవుని యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఆదివారం రోజు ఒక నిమ్మకాయను కోసి దాని మీద పసుపు కుంకాలు వేసి కార్యాలయంలో గనక ఉంచినట్లయితే వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆదివారము సూర్యారాధన చేసినట్లయితే జాతకంలో ఏర్పడిన గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.